ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మంత్రి కొండాసురేఖ గారు మరి కేటీఆర్ గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక మహిళగా మరి తన పైన వచ్చినటువంటి ఏవైతే ట్రోల్ ఉందో మరి మేమందరం కూడా ఖండించడం జరిగింది. అది పద్ధతి కాదు. ఏ పార్టీ వాళ్ళైనా సరే ఒక మహిళగా మరి అటువంటి ట్రోల్ రావడం బాధాకరం అని చెప్పేసి కూడా మేము ఖండించడం జరిగింది. కానీ ఈరోజు కొండాసురేఖ గారు వ్యక్తిగత దూషణలతో మరి పర్సనల్గా మాట్లాడుతూ కేటీఆర్ గారి పైన చేసినటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మహిళగా మరి తను బాధపడుతూ ఇంకొక మహిళను కూడా మరి బయటికి తీసుకురావడం, సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వారి యొక్క గౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. మరి ఆ రోజు నిండు సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కామెంట్ చేసినప్పుడు ఆ రోజు మీకు కనిపించలేదా, మరి అదేవిధంగా వినపడలేదా అని చెప్పేసి అడుగుతానంటే తన దాకా వస్తే గానీ తెలియదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఏది ఏమైనా కూడా ఒక మంత్రిగా ఉండి మరి ఒక మహిళగా ఉండి మరి ఒక మహిళను కించపరిచే విధంగా మాట్లాడడం, అదేవిధంగా ఎవరు ట్రోల్ చేసిందో కూడా తెలియకుండా దాన్ని కేటీఆర్ గారికి ఆపాదించి మాట్లాడడం అనేది మంచిది కాదు అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇది పునరావృతం కాకుండా ఉండాలి. అదేవిధంగా బేషరతుగా మరి కొండాసురేఖ గారు మన సమంత పైన కానీ అదేవిధంగా కేటీఆర్ గారిని మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.